గుంటూరు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆర్థిక ఇబ్బందుల వలన పేద ప్రజలు అనారోగ్య పాలు కాకుండా ఆర్థికంగా వారికి అండగా నిలుస్తున్నామని చెప్పారు. నేడు తూర్పు నియోజకవర్గంలోని 32 మంది పేదవారికి 24,70,000 రూపాయలకి సంబంధించిన చెక్కులను లబ్ధిదారులకు అందజేశామని చెప్పారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేదల పట్ల ప్రత్యేక దృష్టి కేటాయించి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పేదలను ఆర్థికంగా ఆదుకుంటున్నామని చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారికి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులు అందించి వారికి అండగా నిలుస్తున్నట్లు తెలియజేశారు.
ఈరోజు రాష్ట్రంలో పేదలకు ఆరోగ్య భద్రత కల్పించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వ వైద్యశాలలే కాకుండా ప్రైవేటుగా కూడా కొంతమంది చికిత్స తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఆర్థిక లోటుతో వైద్యం అందక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రాకుండా ప్రైవేట్ హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అండగా నిలిచేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి కేవలం గుంటూరు తూర్పు నియోజకవర్గంలోనే ఇప్పటికీ 2,80,00,000 రూపాయలు అనేక రకాలుగా వితరణ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది ఒక సంజీవినిలాగా ఎవరైతే ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో కుటుంబ సభ్యులు సైతం పట్టించుకోనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థికంగా ఎవరు కూడా చేదోడు వాదోడుగా లేనటువంటి సమయాల్లో ప్రభుత్వం మాకు అండగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు మా పక్కన ఉన్నాడు అనేటువంటి భరోసా కల్పించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద స్థాయిలో గతంలో ఏ ప్రభుత్వంలో జరగనటువంటి విధంగా ఈరోజు కూటమి నాయకత్వంలో 400 కోట్ల రూపాయలతో ఈ 8 నెలల్లోనే దాదాపు లక్షల మందికి వైద్య సదుపాయాలు అందించినటువంటి పరిస్థితులు. దీంట్లో క్యాన్సర్ పేషెంట్ దగ్గర నుండి కనీసం పిల్లలు కూడా పట్టించుకున్నటువంటి వృద్ధులు కూడా ఈరోజు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆయన తీసుకున్నటువంటి ఈ అడుగు రాష్ట్రంలో పేదలకు ఒక భరోసా కల్పించేటువంటి విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.